Rangareddy జిల్లా మహేశ్వరం నియోజకవర్గానికి amit shah వస్తున్న వేళ బీజేపీకి భారీ షాక్ తగిలింది. కందుకూరు మండలం పులిమామిడి సర్పంచ్ అనితా శ్రీనివాస్ బీజేపీ పార్టీకి గుడ్ బై చెప్తూ మంత్రి sabitha indra reddy ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీ కండువను కప్పుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి sabitha indra reddy మాట్లాడుతూ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితోనే telangana అభివృద్ధి సాధ్యమని నమ్మి టీఆర్ఎస్ పార్టీలోకి చేరటానికి ముందుకొస్తున్న వారికి సముచిత స్థానం కల్పిస్తామని హామీ ఇచ్చారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అది కేవలం టీఆర్ఎస్ పార్టీతోనే సాధ్యమని ధీమా వ్యక్తం చేశారు. రాష్ట్రంలో ఎన్ని పాదయాత్రలు మోకాల యాత్రలు చేసినా బీజేపీ పార్టీ మాత్రం అధికారంలోకి రాదని ఎద్దేవా చేశారు.
చెరగని నవ్వుల సంతకమై చరిత్రనే రాసింది. మహిళా స్ఫూర్తిని ప్రపంచమంతా మంత్రిగా తను చాటింది. ప్రజల బాధల్లో భాగమవుతూ బాధ్యతగా గదిలింది. నిరంతరం మను నిత్యం అండగా సబితమ్మ నిలిసింది. ఓ ఇంద్రన్న అడుగుజాడల మజిలీ ప్రజల కోసమే తను గదిలి. అహ కష్టమన్న పదమిన వడితే కంటికి రెప్పై తను నిలిసే.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.